హలో అండి, నేను doctor Suma, consultant, ferty9 fertility centre, Vijayawada. చాలామంది లేడీస్ ఈ మధ్య ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దు అని అనుకుంటూ ఉంటారు. సో యూజువల్గా ఇంతకుముందు కాలంలో చూసుకుంటే 25 ఇయర్స్ కల్లా మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెన్సీస్ కూడా వచ్చేసి ఫ్యామిలీస్ కూడా కంప్లీట్ అయిపోయేవి. బట్ ఇప్పుడు చూస్తే 25 ఇయర్స్కి పెళ్ళి కూడా అవ్వటం అనేది చాలా రేర్గా చూస్తున్నాం. సో ఈ మార్పుకి చాలా కారణాలు అనేవి ఉన్నాయి. ఈ మధ్యకాలం ఆడవాళ్ళు చదువు ఎక్కువ చదువుకుంటున్నారు, జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి అండ్ మగవాళ్లతో సమానంగానే వాళ్ళు బతుకుతున్నారు. సో ఇలా వేరియస్ రీజన్స్ వల్ల కెరియర్ చాయిసెస్ అవ్వచ్చు, జాబ్ ఆపర్చునిటీస్ అవ్వచ్చు, లేదా సింప్లీ వాళ్ళు రైట్ పార్ట్నర్ ఇంకా దొరకలేదు అని చాలామంది లేట్గా ప్రెగ్నెన్సీస్ అనేవి ప్లాన్ చేస్తున్నారు. సో లేట్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసినప్పుడు డెఫినెట్లీ కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎక్కువ శాతం ఆడవాళ్ళల్లో ఏజ్ తోటి మనకి ఎగ్ నంబర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ఒక బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే social egg freezing. So egg freezing అనే ప్రాసెస్లో ఆడవాళ్ళకి ఎగ్స్ అనేవి నార్మల్గా ఎక్కువ నంబర్లో ఉన్నప్పుడు మనం తీసి ఫ్రీజ్ చేసుకొని ఫ్యూచర్లో వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలనుకుంటున్నారో ఆ టైంలో ఆ ఎగ్స్ వాడి మనము ప్రెగ్నెన్సీ రావడానికి ట్రై చేయొచ్చు. సో ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ ఎగ్ నంబర్ తగ్గుతుంది అండ్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. సో ఏజ్ ఎక్కువయ్యాక మ్యారేజ్ చేసుకొని పిల్లలు ప్లాన్ చేసుకోవాలి అన్నప్పుడు ఒకవేళ ఎగ్స్ తగ్గితే డెఫినెట్లీ మనం ట్రీట్మెంట్ చేసినా కూడా సక్సెస్ రేట్స్ అనేవి బాగా తక్కువ ఉంటాయి. ఇలాంటి ఉద్దేశం ఉన్న వాళ్ళు 30 ఇయర్స్ లోపలే వాళ్ళు ప్లాన్ చేసుకొని వాళ్ళ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో ఈ egg freezing కేవలం సెలబ్రిటీస్ మాత్రమే చేసుకోవాలి, సామాన్యులకు ఇది అందుబాటులో లేదు అని అనుకోవడానికి లేదండి. ఇది అందరికీ అందుబాటులో ఉంది. ఐవీఎఫ్ ప్రాసెస్ లాగానే ఆడవాళ్ళకి పీరియడ్ వచ్చిన దగ్గర నుంచి అండాశయంలో ఉన్న ఎగ్స్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇచ్చి మత్తిచ్చి ఆ ఎగ్స్ బయటికి తీసి ఫ్రీజ్ చేసుకొని ఎన్ని సంవత్సరాలైనా మనం ఉంచవచ్చు. యూజువలీ మనకి ఉన్న గైడ్లైన్స్ ప్రకారం వరకు 10 ఇయర్స్ వరకు ఎగ్స్ ఫ్రీజ్ చేసుకొని సబ్సిక్వెంట్గా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ egg freezing కేవలం సోషల్ రీజన్స్ వల్లే కాదండి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకునే వాళ్ళు, ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్లో సర్జరీ చేయించుకున్నప్పుడు ఎగ్ నంబర్ తగ్గిపోతుంది అని తెలిసిన వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో ఈ egg freezing అనేది డెఫినెట్లీ ఒక చాలా మంచి ఆప్షన్. మీ ఫర్టిలిటీని ప్రిజర్వ్ చేసుకొని ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు ప్లాన్ చేసుకోవడానికి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అండ్ డెఫినెట్లీ మమ్మల్ని సంప్రదిస్తే దీనిపైన ఇంకొంచెం అవగాహన మీకు దొరుకుతుంది. Thank you.